హాయ్ అండి, welcome to Rama Buddhavarapu channel. ఇదేంటంటే మనం బొంబాయి ప్రయాణం అనమాట. ఇది బొంబాయి వెళ్తున్నాం. దానికి వీడియో తీస్తున్నానని తెలియదు, ఫోటో అనుకుని ఫోన్ చేస్తుంది. అదే చెప్తున్నాను, వీడియో తీస్తున్నావా నువ్వు అని అడిగిందనమాట. అందుకని నవ్వుకుంటున్నాం. అక్కడ వైజాగ్ రైల్వే స్టేషన్లో కూర్చున్నాం అనమాట. ఇంకా ట్రైన్ రాలేదు, వస్తే ఎక్కేస్తాం. ఎక్కి బొంబాయి వెళ్ళిపోతాం అనమాట. కాసేపట్లో ట్రైన్ వస్తుంది, ఎక్కి కూర్చోవాలన్నమాట. ఎక్కాం, అదిగో ట్రైన్ వచ్చేసింది. ఎక్కేసి కూర్చున్నాం. ఇంకా ట్రైన్లో ఏముంటుంది, కాలక్షేపం. అలాగా మాకు నలుగురికి ఎదురుగెదురుగుండానే వచ్చే బెర్తలు శుభ్రంగా పడుకున్నాం ఆ రాత్రి. పొద్దున్న లేచి మేము చపాతీలు అవి పట్టుకెళ్ళాం. పొద్దున్నే ఇడ్లీ కూడా చేసుకున్నాం. ఏసీ కాబట్టి పర్వాలేదు, టిఫిన్లు అవి కూడా ఉంటాయి నిల్వ. చపాతీ అయితే రెండు సాయంత్రం దాకా కూడా ఉంటుంది కదా, సాయంత్రం మరుసటి రోజు పొద్దున్న రెండు రోజులు తినచ్చు అనమాట. ఇడ్లీలు ఇలా బాక్సుల్లో కట్టేసి తెచ్చేసింది మా కాముడు. దాన్ని మేము శుభ్రంగా తినేసి చపాతీలు కూడా మధ్యాహ్నానికి ఉంచుకుని చపాతీలు మధ్యాహ్నం తినేసి రాత్రికి మాత్రం ఇంకా చపాతీలు కొన్నే మిగిలాయి. అవి ఏం చేస్తామంటే ఆ వాటితో పాటు కొంత ఏదో కొనుక్కుని షోలాపూర్లో పూరి ఏదైనా కొనుక్కుందాం అనుకుని కర్రీ ఇస్తాడు కదా, దాంతోపాటు తినేద్దాం అనుకున్నాము. ట్రైన్ ఎక్కామనుకోండి అసలు ఏ పని ఉండదు, తినడం పడుకోవడం, మళ్ళీ తినడం పడుకోవడం, ఏదైనా వస్తే కొనుక్కోవడం, మళ్ళీ తినడం పడుకోవడం, ఇదే కదా. మీరు కూడా అంతేనా నాకులాగా? ఏం చేస్తారు మీరు ట్రైన్లో అయితే చెప్పండి. తక్కువ మంది వెళ్తే పెద్ద కాలక్షేపం ఉండదు. అదే ఎక్కువ మంది వెళ్ళామనుకోండి అప్పుడు హౌసీయో ప్యాకాటో ఏదో ఒకటి ఆడుకుని కాసేపు కబుర్లు చెప్పుకుని అలా తినేసి పడుకుంటే పొద్దున అయిపోతుంది, మనకి కాలక్షేపం అయిపోతుంది, ఇది అయిపోతుంది. ఇదిగో మళ్ళీ మధ్యాహ్నం అయింది, మళ్ళీ టిఫిన్ తినేసాం. చపాతీలు చేసుకున్నాం కదా, చపాతీలు నేను చేసినవి అవి కా మా కాముడు చేసినవి కొన్ని రెండో మూడో వచ్చేసింది, తినేసాం. మళ్ళీ మురి మిక్చర్ వచ్చింది, అది కూడా కొనుక్కున్నాం. ఇది మధ్యాహ్నం కాదులేండి, సాయంత్రం అయ్యేటప్పటికి మురి మిక్చర్ వచ్చింది, అది కొనుక్కొని తిన్నాం అనమాట. ఇదిగోనండి షోలాపూర్ దగ్గర దగ్గరికి వచ్చేసాం అనమాట. అప్పుడు వస్తున్నప్పుడే ఈ వీడియో అనమాట. సోలాపూర్ వచ్చేసాం. షోలాపూర్ చెప్పులు పెళ్ళిళ్ళు పోయాయి ఆ పాట దీంట్లోదే, దీంట్లోదే కాదు, ఈ షోలాపూర్ మీదే ఆ పాట అనమాట. షోలాపూర్ చూస్తే అదే గుర్తొచ్చింది అనమాట. షోలాపూర్లో చాలాసేపు ఆగింది. అప్పుడు కిందకి దిగి మా వాళ్ళు పూరి అది తెచ్చారు, పూరి కర్రీ తెచ్చారు. చెప్పాను కదా, ఆ పూరీ కర్రీ మా దగ్గర ఉన్న చపాతీలతో నంచుకుని తినేస్తే ఆ రోజుకి అయిపోతుంది అనమాట. ఆ పూరీలు ఉన్నాయి, చపాతీలు ఉన్నాయి బోల్డు మా దగ్గర. అప్పుడు పూరీ కూర తెచ్చుకుంటే ఆ కొంచెం కూరలో రెండు రెండు తెచ్చుకున్నాం అనుకోండి, ఆ కూరలో పూరీలతో పాటు చపాతీలు ఈ పూరీలు అందరం తినేయచ్చు కదా అని అలా అనుకున్నాం. కానీ పెద్ద ఏం బాగోలేదులేండి. ఇదిగోనండి ఎట్టకేలకు బొంబాయి రైల్వే స్టేషన్లో దిగిపోయాం. స రాత్రి అయిపోయింది, సాయంత్రంలో దిగుతాం అనుకున్నాం కానీ రాత్రి అయిపోయింది అనమాట. దిగి మళ్ళీ మేమేం చేస్తామంటే మా రూమ్ ఇవ్వలేదు. అప్పుడు ఒక హాల్ ఉంది అక్కడ రైల్వే స్టేషన్లోనే ఏసీ హాల్ ఉంది. ఆ హాల్లోకి వచ్చి ఆ హాల్లో ఏసీకి గంటకి ఇరవై రూపాయలు తీసుకున్నాడు అన్నమాట. అందుకోసం అక్కడ కూర్చుని మా టైం అయ్యేదాకా, మా రూమ్ ఇచ్చే టైం అయ్యేదాకా అక్కడ కాసేపు కాలక్షేపం చేసి అప్పుడు మా రూమ్కి మేము వెళ్ళిపోయాం అనమాట. ఆ హాల్ గురించి వివరణ చెప్పాను మీకు, అక్కడే చెప్పాను. కానీ ఎక్కువ వాయిస్ నాయిస్ ఉందని, వాయిస్ కాదు నాయిస్ ఉందని, కొన్ని పదాలు ఏమిటో తెలుగులో రావండి తొందరగాను, అదేమిటో ఇంగ్లీష్ పదాలు వాడేస్తాం. ఈ మధ్యన బాగా అలవాటైపోయింది వాడుక భాషలోను. ఇదివరకు అలా కాదు, కొంచెం తెలుగులోనే మాట్లాడడానికి ఎక్కువ ప్రయత్నించేవాళ్ళం, వచ్చేవి కూడా. ఇప్పుడు రావట్లేదు ఏమిటో మరి. అది నాకేనా మీ అందరికీ అలాగ ఉంటుందా? ఒక్కొక్కసారి తడుకోవాల్సి వస్తుంది కూడా మాట కదా. అదండి విషయం. కాసేపు అక్కడ కూర్చుని మళ్ళీ మా రూమ్కి మేము వెళ్ళిపోయాము అనమాట. ఇదే హాల్ చూడండి, చాలా బాగుంది. అక్కడ ఫుడ్ కూడా దొరుకుతుంది, కాఫీ టీలు ఫుడ్ అన్నీ దొరుకుతాయి అనమాట లోపలే. వాడు అద్దెకిస్తున్నాడు అనమాట గంటకి ఇరవై రూపాయల కింద. అలా కూర్చుని మేము కాలక్షేపం చేసేసుకుని మా రూమ్కి మళ్ళీ మేము షిఫ్ట్ అయిపోయాం. బొంబాయి సిరీస్ అన్నీ వస్తుంది మీకు, చూడండి, చూసి ఎంజాయ్ చేయండి. ఓకేనా? బాయ్. మరి మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.